సుమన్ టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద మల్టీథెరపీ హాస్పిటల్, దిల్సుఖ్ నగర్ నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుత పరిస్థితుల్లో, ప్రస్తుత జీవనయాన పరిస్థితుల్లో ప్రతి మనిషి వాల్యుబుల్ సింబల్. వాళ్ళ హుందాతనానికి, వాళ్ళ జీవన శైలికి ఆలంబనగా, వాళ్ళ జీవిత విధానానికి ఆలంబనగా అవసరం ఉన్నా లేకున్నా కూడా రిఫ్రిజిరేటర్ వాడడం సర్వసామాన్యమైంది. ఫ్రిడ్జ్, రిఫ్రిజిరేటర్ ప్రతి ఇంటిలో దాదాపుగా ఉంటుందని చెప్పొచ్చు. ఇంట్లో ఏ వస్తువు ఉన్నా లేకున్నా టీవీ, ఫ్రిడ్జ్, ఫోన్ ఇలాంటివి సర్వసాధారణమైపోయాయి. మనిషి జీవితంలో ఒక మనిషికి 4 డ్రెస్సులు ఉన్నా పర్వాలేదు, కానీ తప్పనిసరిగా ఫ్రిడ్జ్ కొనుక్కోవాల్సిన అవసరం, ఫ్రిడ్జ్ కొనుక్కుంటున్నారు. అవసరం లేకపోయినప్పటికీ స్టేటస్ సింబల్గా కొనుక్కుంటున్నారు. ఈ మధ్యకాలంలో మరీ ఏంటంటే ఒక 1000 రూపాయలు పెడితే 10,000 20,000 రూపాయల ఫ్రిడ్జ్ ఇస్తున్నారు. అలా అది కూడా ఒక అవకాశం కనుక ఆ విధంగా ప్రతి ఇంట్లో రిఫ్రిజిరేటర్ ఉంటుంది. సరే, ఓకే, ఉంది, ప్రతి వాళ్ళం ఇంట్లో ఫ్రిడ్జ్ పెట్టుకుంటున్నాం. మరి ఫ్రిడ్జ్లో ఏం పెట్టాలి, ఎలాంటి ఆహార పదార్థాలు నిల్వ చేయాలి, ఎంతసేపు నిల్వ చేయాలి, అది ఎవరికైనా తెలుసా? రిఫ్రిజిరేటర్ వాడుతున్నాము, సర్వసామాన్యంగా ఏదైనా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో వేసేస్తాం అంతే. ఆకుకూరలు తీసుకొస్తాం, దానికి వేర్లతో మట్టి అది ఉంటుంది, అలాగే ఫ్రిడ్జ్లో వేసేస్తాం. ఇంకొందరైతే అలాగే బ్యాగ్లో పెట్టి తీసుకొస్తే బ్యాగ్తో పాటుగా ఫ్రిడ్జ్లో పడేస్తారు అంతే. అలా ఏ కూరలు ఉన్నా ఏంటి కూడా అవసరం లేదు. ఆ బ్యాగ్తో కూరగాయలు బ్యాగ్లో తీసుకొచ్చి బ్యాగ్తో పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. పెరుగు తీసుకొస్తారు, ఫ్రిడ్జ్లో ఉంటుంది. Then సగం కట్ చేసినటువంటి ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో ఉంటాయి. తెప్పి ఓపెన్ చేసినటువంటి ఆకుకూరలు ఫ్రిడ్జ్లో ఉంటాయి. సగం కట్ చేసిన కూరగాయలు ఉంటాయి. ఇలా ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. పెట్టొచ్చా మరి అనేది చూడాలి. బిస్కెట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఇలా రకరకాల అన్నీ పెడతారు. ఏం పెట్టాలి మరి, ఏం పెట్టాలి? నూనె ఫ్రిడ్జ్లో పెడతారు, నెయ్యి ఫ్రిడ్జ్లో పెడతారు. ఇవన్నీ అవసరమా అని చూస్తే కాదు అని చెప్పొచ్చు. సామాన్యంగా రిఫ్రిజిరేటర్లో ఫ్రిడ్జ్ చేసినటువంటి ఆహార పదార్థాలు కూరగాయలు అయినప్పటికీ ఒక 3 రోజులకు మించి రిఫ్రిజిరేటర్లో ఉంచకూడదు. 3 రోజుల్లో అందులో పెట్టినటువంటి పదార్థాలు కంప్లీట్గా అయిపోవాలి. ఏ కూరగాయలైనా ఫ్రిడ్జ్లో ముందు కూరగాయలు తీసుకొచ్చాక మార్కెట్ నుండి జస్ట్ వాటిని నీళ్ళలో వేసేసి, ఉప్పు నీళ్ళలో వేసి కడిగి ఆరిన తర్వాత రిఫ్రిజిరేటర్లో పెట్టాలి. అది కూడా మళ్ళీ టమాటోలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఆలుగడ్డలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు.
సగం కట్ చేసినటువంటి ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే ఆ ముక్కలు విషతుల్యంగా మారిపోతాయి. అలాగే తుంచినటువంటి ఆకుకూరలు, కూరగాయలు కట్ చేసినటువంటి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎప్పుడైతే కట్ చేస్తాం కొన్ని మిగిలిపోతాయి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, అవి విషతుల్యంగా మారిపోయే ప్రమాదం ఉంది కనుక అలా పెట్టకూడదు. మరి నెయ్యి పెడతారు, తేనె పెడతారు. తేనె అసలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అలా అని వేడి చేయకూడదు. కొంతమంది వేడి చేస్తారు, తేనె గడ్డకట్టిందని చెప్పేసేసి గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టి వేడి చేస్తారు. అలా చేయకూడదు. అలాగని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, అప్పుడు విషతుల్యంగా మారిపోయే అవకాశం ఉంది. ఇంకపోతే మిగిలిన కూరలు, మిగిలిపోయినటువంటి వంట పదార్థాలు రాత్రి మిగిలిపోతాయి లేదా మధ్యాహ్నం మిగిలిపోతాయి, ఫ్రిడ్జ్లో పెడతాము. ఏ కూర మిగిలిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. సాయంత్రం తీసి వేడి చేసి తింటాము. ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాన్ని రిపీటెడ్గా వేడి చేయకూడదు. వేడి చేస్తే విషం. అసలు ఫ్రిడ్జ్లో ఆహార పదార్థాలు మిగిలిపోయినటువంటి ఏవి పెట్టకూడదు. పాలు, పెరుగు మట్టుకు ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు. అలాగే నెయ్యి పెట్టకూడదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో కోడిగుడ్లు పెట్టకూడదు. ఇవన్నీ విషాహారంగా మారిపోయే అవకాశం ఉంది. చాక్లెట్స్ కవర్ తీసి రేపర్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బిస్కెట్స్ సగం ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అసలు బిస్కెట్ ప్యాకెట్స్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ముందు చిప్స్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. దానివల్ల ఫ్రిడ్జ్ అంతా ఖరాబ్ అవుతుంది, దానిలో ఇతరత్ర ఆహార పదార్థాలు చెడిపోయే అవకాశం ఉంది. అలాగే కొంతమంది మందులు, ఇంజెక్షన్స్ ఇలాంటివి ఫ్రిడ్జ్లో పెడతారు. దాంతోపాటు ఆహార పదార్థాలు ఉంటాయి. అప్పుడు ఆహారానికి బ్యాక్టీరియా సంక్రమించే అవకాశం ఉంది. ఈ రోజుల్లో చాలామంది మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు. హార్ట్ డిసీజ్కి అని, షుగర్కి అని రకరకాల మందులు అడ్వాన్స్గా తెచ్చుకొని ఏం చేస్తున్నారు, బయట పెట్టచ్చు షెల్ఫ్లో, మందుల దుకాణం వాడు షెల్ఫ్లోనే పెడతాడు, అందులో నుంచే మనకి ఇస్తాడు. ఇక్కడ ఏంటంటే తెలిసి తెలిసి మిడిమిడి జ్ఞానం అన్నమాట. ఆ మందులు తెచ్చేసి ఫ్రిడ్జ్లో వేస్తారు, గోళీలు, ట్యాబ్లెట్స్, సిరప్స్ ఇట్లాంటివి. అక్కడెక్కడ పెట్టకూడదు, ఎందుకంటే మనం వాడుతున్నటువంటి సిరప్స్ ఓపెన్ చేసి ఉంటాయి. అయితే మందుకు బ్యాక్టీరియా రావచ్చు, లేదా ఈ మందు నుండి ఇతరత్ర రసాయనిక చర్య తిరిగి ఆహార పదార్థం చెడిపోవచ్చు. కనుక మందులు ఏవి ఫ్రిడ్జ్లో, రిఫ్రిజిరేటర్లో పెట్టకూడదు వాడుతున్నటువంటి మందులు. అలాగే మిగిలిపోయిన ఆహార పదార్థాలు, రైస్ అవ్వచ్చు, రైస్ ఏ పరిస్థితిలో ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అన్నం మిగిలితే, ఉప్మా మిగులుతుంది, ఇడ్లీ మిగులుతుంది, మనం చేసుకున్న వంటకాలు అవి ఫ్రిడ్జ్లో పెడతారు. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. సరిపోయేంత తయారు చేసుకొని తినండి. మిగిలిపోతే ఎవరికైనా దానం చేయండి, లేకపోతే బయట ఏ జంతువులకు వేయండి, తినేస్తాయి. అంతేకాని ఫ్రిడ్జ్లో 2 రోజులు 3 రోజులు దాచిపెట్టేసి తెల్లవారు తినడం, లేదా ప్రొద్దున పెట్టేసి సాయంత్రం వేడి చేసుకొని తినడం, రాత్రి పెట్టేసుకొని ప్రొద్దున వేడి చేసేసుకొని తినడం, ఇవంతా అనారోగ్యానికి హేతువు. రకరకాల అనారోగ్యాలు కలుగుతున్నాయి. అందరూ అనుకుంటారు మేము చాలా జాగ్రత్తగా ఉన్నాం, మంచి పరిశుభ్రమైన నీటిని తాగుతున్నాం, అప్పటికప్పుడుగా సూపర్ మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకుంటున్నాం అని అనుకుంటున్నారు. కానీ మీరు చేస్తున్న తప్పల్లా రిఫ్రిజిరేటర్లో మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్ చేసుకొని తినడమే చాలా పెద్ద తప్పు. కాబట్టి అలా ఎప్పుడు చేయకూడదు. అలాగే ఫ్రూట్ జ్యూసెస్ బయట నుంచి తెచ్చుకోవడం, సగం తాగి లేదా మూత తీసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, దానివల్ల కూడా ప్రమాదం సంభవించింది. అలా అందువల్ల మిగిలిపోయిన కూరగాయలు, మిగిలిపోయిన మీట్, చికెన్ ఇలాంటివి వండినవి వండనివి ఫ్రిడ్జ్లో వేసేస్తుంటాం. ఫ్రిడ్జ్లో వేయకూడదు. అసలు యాక్చువల్గా ఫ్రిడ్జ్ తయారు చేసిన ప్రధానోద్దేశం వేరు. సైంటిఫికల్లీ ఫ్రిడ్జ్ తయారు చేయబడింది. ఎందుకు అంటే రకరకాల అగార్స్, మైక్రో బ్యాక్టీరియమ్స్, వాటి అగార్స్, మైక్రో డిప్తీరియా ఇలాంటివి పెంచడం కోసం, వాటి కోసం డెవలప్మెంట్ కోసం సైంటిఫిక్ రిఫ్రిజిరేటర్ తయారు చేయడం జరిగింది. మన ఆహార పదార్థాలు అందులో పెట్టుకోవడానికి కాదు. కానీ తర్వాత ఉన్నతంగా తీర్చిదిద్ది కొంత టెక్నాలజీతో మార్చడం జరిగింది. కాబట్టి అందులో మనం ఏమి ఉంచాలి, ఏమి ఉంచకూడదు. కొంతమంది వంట నూనెలు ఉంచుతారు, వంట నూనెలు రిఫ్రిజిరేటర్లో పెట్టకూడదు. కొబ్బరి నీళ్ళు అందులో పెడతారు, పెట్టకూడదు. చెరుకు రసం తెచ్చుకుంటారు, అందులో పెడతారు, పెట్టకూడదు. ఇవన్నీ ప్రతిదీ ఏదైనా తీసుకొచ్చి అందులో పడేస్తారు ఫ్రిడ్జ్లో. ఎందుకు? ఫ్రిడ్జ్ అంటే ఏంటి? డస్ట్బినా? డస్ట్బిన్ లాగా వాడుతున్నారు. ఇంకొకటి మీకు తెలుసో తెలియదు, మన చేతులకు ఉన్నటువంటి తడి చేతులతో డోర్ తీస్తుంటాం. డోర్ హ్యాండిల్ మీద మన వాష్రూమ్ హ్యాండిల్కి ఎంతైతే బ్యాక్టీరియా ఉంటుందో, రోగకారక క్రిములు వాష్రూమ్ డోర్కి ఎన్నైతే ఉంటాయో అన్నే రోగకారక క్రిములు ఫ్రిడ్జ్ డోర్కు ఉంటాయి, ఫ్రిడ్జ్ డోర్ హ్యాండిల్కి ఉంటాయి. ఎందుకంటే మనం తడి తడి చేతులతో డోర్ తీస్తుంటాము, వంటగదిలో ఉంటుంది కనుక తడి చేతులతో డోర్ తీస్తుంటాం, కూరగాయల చేతితో తీస్తుంటాం, పాలు ముట్టుకొని తీస్తాం, కూరగాయలు ముట్టుకొని తీస్తాం. ఇలా అన్నీ చేరిపోయి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఏది? రిఫ్రిజిరేటర్ హ్యాండిల్ పైన, ఆ ప్రాంతంలో హ్యాండిల్ కింది ప్రాంతం, ఆ పక్క ప్రాంతం అంతా కూడా వైరస్ వ్యాపించి ఉంటుంది. అంటే జబ్బులు ఎక్కడి నుండో రావు, మన రిఫ్రిజిరేటర్ నుంచే అన్ని రకాల జబ్బులు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. రిఫ్రిజిరేటర్ని సరైన పద్ధతిలో వాడినట్లయితే మనకేమీ కాదు. ఎలాంటి ఒక కూరగాయలు మాత్రమే నిల్వ చేసుకోవచ్చు. అది కూడా టమాటోలు, ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు, దుంపలు ఏవి కూడా రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయకూడదు. తర్వాత మిరపకాయలు చాలామంది పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ కానీ లేదా సిమ్లా మిర్చి కానీ వాటి తొడిమెలు తీసేసి ఫ్రిడ్జ్లో వేస్తుంటారు, అలా వేయకూడదు. అలాగే అల్లం చెక్కు తీసేసి, వెల్లిపాయలు పొట్టు తీసేసి ఫ్రిడ్జ్లో పెడుతుంటారు, అలా కూడా ఎప్పుడు పెట్టకూడదు. అప్పుడు కూడా ఆహారం విషతుల్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అవన్నీ సపరేట్గా అల్లం కానీ, వెల్లుల్లి కానీ, చిన్న వెల్లుల్లి కానీ ఇవన్నీ కూడా బయటనే మనం స్టోర్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు ఎప్పుడు. ఇలా మనల్ని మనం రిఫ్రిజిరేటర్లో ఏమి పెట్టుకోవాలి, ఏమి పెట్టుకోకూడదు అని జాగ్రత్తగా ఆలోచించి పెట్టు. ఆకుకూరలు అయినట్టయితే వేర్ల వరకు కట్ చేసేసి మట్టి లేకుండా చూసుకుని ఆకుకూరలు బాగా కడిగేసి, అసలు ఆకుకూరలు ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. వేర్ల వరకు కట్ చేసి బాగా కడిగి తడి బట్ట పెట్టేసి పక్కన పెట్టుకోవాలి, అంతేకాని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎంతసేపు కూరగాయలు ఫ్రెష్గా కడిగి ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
అది కూడా ఇందాక చెప్పిన అందులో పెట్టకూడదు. అవి చూసుకుని ఆ విధంగా రిఫ్రిజిరేటర్ని వాడుకోండి. మనకి అనుకూలంగా, మనకు అనుకోగా ఏవి పెట్టాలి ఫ్రిడ్జ్లో, ఏవి పెట్టకూడదు చూసుకొని అవి రిఫ్రిజిరేటర్లో ఫ్రిడ్జ్ చేసుకొని వాడుకోండి. అంతేకాని ఇతరత్రా మనం ఇష్టం వచ్చినట్టుగా ఏదో డస్ట్బిన్ లాగా ప్రతిది అందులో పడేసి తీసుకోవడం, ఫ్రిడ్జ్ తీస్తే డోర్లో నుంచి అన్నీ పడుతూ ఉంటాయి. కొంతమంది ఇళ్ళలో చూసినట్లయితే ఫ్రిడ్జ్ నిండుగా ఉంటాయి. డీప్ ఫ్రిడ్జ్ చూస్తే మొత్తం మంచు కొండల్లోకి వెళ్ళినట్టుగా మొత్తం ఇంత దొడ్డు మంచు ఉంటుంది దాని గోడలకి. డీప్ ఫ్రిడ్జ్లో ఏది పెట్టలేకుండా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఫ్రిడ్జ్ని సాధ్యమైనంత మటుకు 2-3 డేస్కి ఒకసారి దాన్ని ఆఫ్ ఆన్ చేయాలి. ఆఫ్ చేసినట్లయితే మామూలుగా డీఫ్రాస్ట్ అవుతుంది. డీఫ్రాస్ట్ చేయాలి 2-3 రోజులు ఒకసారి చేస్తే ఏంటంటే మంచు మొత్తం కరిగి ఆ ఐస్ వాటర్ రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఈ రోజు అన్నీ ఆటోమేటిక్గా కనుక డీఫ్రాస్ట్ బటన్ నొక్కితే సరిపోతుంది, నీరంతా ఆ మంచు అంతా కరిగి వెళ్ళిపోతుంది. అలా 2-3 రోజులు ఒకసారి చేయడం ఎంతైనా మంచిది. ఇలా ఆహార పదార్థాలన్నీ కూడా మనకు అనుకూలంగా రిఫ్రిజిరేటర్ని జాగ్రత్తగా వాడుకొని మీ మీ ఆరోగ్యాన్ని కాపాడు. అంతేకాని అసంబద్ధంగా డస్ట్బిన్ లాగా వాడకండి. అలా జాగ్రత్తగా వాడితే మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చు. ఇంకా ఇందాక చెప్పినట్టు ఫ్రిడ్జ్ హ్యాండిల్ దగ్గర బ్యాక్టీరియా ఉంటుంది అని చెప్పాను. ప్రతి 2-3 రోజులు ఒకసారి మామూలుగా వాటర్తో తుడిచి ఫ్రిడ్జ్ డోరు హ్యాండిల్ అన్నీ తుడిచి ఉప్పు నీటి ద్రావణం గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు నీరు కలిపేసి హ్యాండిల్ గిండిల్ బాగా తుడిచి పొడి బట్టతో తుడిచి ఆరనివ్వండి. ఆ విధంగా చేస్తే ఫ్రిడ్జ్ హ్యాండిల్ దగ్గర కానీ మన చేతులు అంటుతున్న ప్రదేశంలో కానీ ఏదైనా బ్యాక్టీరియా ఉంటే చనిపోయే అవకాశం ఉంది. ఉప్పు నీటి ద్రావణం చాలు. అలా చెప్పామని ఏ యాంటీసెప్టిక్ లోషన్సో లేకపోతే ఇంకా ఈ మధ్య వాషర్స్ వచ్చాయి, రకరకాల యాంటీజెన్స్ ఏందేదో కెమికల్స్ వచ్చాయి, ఆ కెమికల్స్ వాడడం జరుగుతూ ఉంటుంది. అదంతా అత్యంత తెలివి అంటారు. వెజిటేబుల్స్ కూడా రకరకాల ఏదో వచ్చాయి, వాటితో వెజిటేబుల్స్ని కడుగుతున్నారు. అలా కడగకూడదు, అది కూడా ప్రమాదమే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉన్నంతలో వెజిటేబుల్స్ని ఉప్పు నీటిలో వేయండి. ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా పెస్టిసైడ్స్ ఉన్నా పూర్తిగా నశించిపోతాయి. 10 నిమిషాలు ఉప్పు నీటిలో ఉంచండి కూరగాయలని. ఆ తర్వాత తీసి ఆరనిచ్చి ఆ తర్వాత నీటి తడి వెళ్ళిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలాగే ఉప్పు నీటి ద్రావణంతో ఫ్రిడ్జ్ని తుడవండి. 2 రోజులు ఒకసారి పైన డోరు హ్యాండిల్ ఆ ప్రాంతంలో తుడిచినట్లయితే, ఫ్రిడ్జ్ చుట్టుముట్టు తుడిచినట్లయితే దుమ్ము ధూళి వెళ్ళిపోతుంది, ఎలాంటి బ్యాక్టీరియా వ్యాపించదు. ఫ్రిడ్జ్ని కాపాడుకుంటూ మిమ్మల్ని మీరు కూడా కాపాడుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఆహార పదార్థాల్ని ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ చేసుకోండి, నిల్వ చేసుకోండి. 3 రోజులకు మించి నిల్వ చేయకండి. 3 రోజుల తర్వాత నిల్వ చేసిన ఆహార పదార్థంలో ఎలాంటి పోషక విలువలు ఉండవు. ఉండకపోగా వాటిలో బ్యాక్టీరియా చేరి విషతుల్యంగా తయారవుతుంది. అది తీసుకోవడం వల్ల రకరకాల అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా రిఫ్రిజిరేటర్ని వాడండి. అలా వాడుతూ మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.